అందరికీ నమస్కారం. ఈ రోజు మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? బద్రీనాథ్కి వెళ్తున్నాం. bhadrinath అంటే ఉత్తరాఖండ్కి అని అనుకుంటున్నారు కదా, అస్సలు కాదు. అక్కడికి వెళ్ళేంత అదృష్టం అయితే ప్రస్తుతానికి స్వామి నాకు ఇవ్వలేదు. అందుకే మన హైదరాబాద్ లో ఇప్పుడు కొత్తగా కట్టిన bhadrinath temple కి వెళ్తున్నాం. మేమైతే మార్నింగ్ స్కూటీలో హైటెక్ సిటీ నుండి 6కి స్టార్ట్ అయ్యాం. ఇంకా అక్కడికి రీచ్ అయ్యేసరికి టైం 9 అయింది. మొత్తం 43 కిలోమీటర్స్. టెంపుల్ అయితే చాలా బాగుంది, కానీ జర్నీ మాత్రం అబ్బో ఎందుకులేండి. మార్నింగ్ అంత ట్రాఫిక్ లేదు, కానీ ఆఫ్టర్నూన్ మాత్రం ఒక పక్క ట్రాఫిక్, ఇంకో పక్క సూర్యుడు మా మీద బగబగ. అందులో ఈ గూగుల్ తల్లి కూడా మార్నింగ్ రూట్ కాకుండా వేరే రూట్ చూయించి సందులో ఫుల్ తిప్పించి చివరికి మెయిన్ రోడ్ చేర్చింది. ఇంకా మార్నింగ్ కూడా ఏం తినలేదని రోడ్ సైడ్ ఫుడ్ ట్రక్ లో టిఫిన్స్ ఆర్డర్ చేసుకొని తిన్నాం. ఇంకా మళ్ళీ యుద్ధం చేస్తూ హాస్టల్కి వెళ్ళిపోయాం. ఇక ఈ ఆలయం మేడ్చల్ జిల్లాలోని బండమైలారంలోని చిన్న గ్రామంలో ఉంటుంది. ఈ టెంపుల్ సేమ్ రియల్ bhadrinath లానే కట్టారు. అందుకే ఈ ఆలయాన్ని దక్షిణ్ కే bhadrinath అని పిలుస్తారు. ఆలయంలో విగ్రహాలు కూడా bhadrinath ఆలయంలో ఎలా ఉన్నాయో అలాగే ప్రతిష్ఠించారు. ఇంకా ఇక్కడ ఉండే అఖండ ద్వీపాన్ని స్వయంగా bhadrinath నుండి తీసుకువచ్చారు. ఆలయ ఎత్తు మొత్తం 50 అడుగులు ఉంటుందట. చుట్టుపక్కల మొత్తం అన్ని పంట పొలాలు ఉంటాయి. ఆలయంలో గణపతి, కుబేరుడు, బలరాముడు, లక్ష్మీదేవి, నరనారాయణులు, నారదముని, గరుడ విగ్రహాలు మనకి యోగముద్రలతో కనిపిస్తాయి. ఇక్కడ అర్చకులు కూడా మార్వాడీలు ఉన్నారు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్న 6000 కుటుంబాలు హైదరాబాద్ కి వచ్చి స్థిరపడ్డారు. వాళ్ళు ప్రతిసారి తమ ఆరాధ్య దైవమైన భద్రీనాథుని దర్శించుకోవడానికి అక్కడికి వెళ్ళలేక అందరూ చందాలేసుకుని ఈ టెంపుల్ కట్టారట. ఇంకా ఆలయం నుంచి బయటికి వచ్చాక లెఫ్ట్ లో మనకి గణపతి, పార్వతీ పరమేశ్వర్లు దర్శనమిస్తారు. ఇంకా బయట పెద్ద స్ట్రీట్ మార్కెట్ లా ఉంటుంది. వెజిటేబుల్స్, టిఫిన్స్ అన్ని అవైలబుల్ లో ఉంటాయి. ఇంకా మీరు ఈ టెంపుల్ కి వెళ్ళాలంటే సికింద్రాబాద్ నుంచి శనివారం, ఆదివారం రోజుల్లో బస్సెస్ ఉంటాయి. ఈ టెంపుల్ సేమ్ bhadrinath లానే కట్టారు, కానీ రియల్ రియలే కదా. స్థల మహిమ అంటూ ఒకటి ఉంటుంది కదా. నీలకంఠ పర్వత శ్రేణిలో స్వయంగా వెలిసిన నారాయణుడు, పక్కనే అలకనంద నది, చరణ్ పాదుక, వసుధార, శేష్నేత్ర ఇవన్నీ దర్శించుకోవాలంటే ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. మనందరికీ జీవితంలో ఒక్కసారైనా నీలకంఠగిరిలో వెలిసిన ఆ భద్రీనాథుడి దర్శనం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.